ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక సర్ప్రైజ్ వార్త అనేది రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎలాంటి వార్త రాబోతుంది, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఈ రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఎప్పుడు కూడా ఎదుటి వారి గురించి ఎక్కువగా అయితే ఆలోచిస్తూ ఉంటారు. తాము కష్టపడినా కూడా ఎదుటివారు ఇబ్బందులు పడకూడదని, ముఖ్యంగా కుటుంబం కోసం, వారి బంధాల కోసం కష్టపడడం ఈ రాశికి ఉన్న అలవాటు అని చెప్పుకోవచ్చు. కుటుంబం కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. వారు ఎక్కువ శాతం కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకునే పని అయితే చేస్తారు. వీరు కష్టపడేదే కుటుంబం కోసమే. ఇంట్లో వాళ్ళకి ఏం తక్కువ చేయకూడదు, ఏది తక్కువ లేకుండా ఉండాలనే ఆలోచనలతో అయితే చాలా అయితే శ్రమిస్తూ ఉంటారు. ఇదంతా కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక ఈ రాశివారు డబ్బు, సంపద, హోదాను ఇష్టపడుతూ ఉంటారు. ఇక వ్యాపార విషయంలో అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు చాలా అయితే రాణిస్తారు. ఆధిపత్య లక్షణం, స్థిర స్థిరమైన స్వభావం వీళ్లకు చాలా అయితే ఉంటుంది. రొటీన్లో మార్పులను ఇష్టపడరు. సహాయం చేయడానికి ఎప్పుడు కూడా వీరు సిద్ధంగా ఉంటారు. పెద్ద గుంపుకు భరోసాగా ఉంటారు. అంటే లీడ్ క్వాలిటీస్ లీడర్షిప్ క్వాలిటీస్ వీళ్ళల్లో ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు ఒక్కసారి నిర్ణయించుకుంటే సాధించే వరకు అయితే కదలరు. తమకు కావాల్సిన వాటిని పొందటానికి అయితే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తారు. సంతోషంగా ఓదార్పునిచ్చే విషయాలను చాలా అయితే వీరు ఇష్టపడుతూ ఉంటారు. వీరి స్వభావంలో చాలా అంతర్ముఖులు, అంతేకాకుండా చాలా వరకు వీళ్ళను నమ్మచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులు మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. ఇక ఈ రాశి వారు కొన్ని విషయాల్లో పర్టికల్గా ఉంటారు. ముఖ్యంగా కొన్ని నమ్మకాల విషయంలో కూడా వీరు పర్ పర్టికల్గా ఉంటారు. మీరు ఇలా చేయటం వల్ల మీకున్న కష్టాలు బాధలు తీరుతాయి. కానీ ఎవరైనా చెప్పారనుకోండి ఖచ్చితంగా నమ్ముతారు. అవి నమ్మటమే కాదు, వాటిని పాటించి వాటికి దగ్గ ప్రతిఫలాన్ని కూడా పొందుతారు. ఇక ఈ రాశివారు మేక స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. మేక ఎంత చురుగ్గా ఎంత తెలివిగా ఉంటుందో అలాగే రాశివారు కూడా అత్యంత తెలివైన వారు, చురుకైన వారు, వేగంగా నిర్ణయాలు తీసుకునేవారు. వీరు ఎప్పుడూ ముందుండాలని, కొత్త విషయాలను నేర్చుకోవాలని, ప్రయాణాలు చేయాలని, ప్రకృతిని ప్రేమించాలని, స్నేహితులతో సరదాగా గడపాలని అనుకుంటూ ఉంటారు. ఇక వీరిలో నాయకత్వ లక్షణాలను, సహజ లక్షణాలను పుష్కలంగా అయితే ఉంటాయి. అయితే ఇక్కడ అసలు సమస్య ఉంది. సాహసం, తొందరపాటు, ఆవేశం ఇవే మేషరాశి వారికి కొన్నిసార్లు అయితే శాపాలుగా మారుతాయి. కుజుడు ప్రభావం వల్ల మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు చాలా వేగంగా అయితే ఉంటాయి. ప్రస్తుతం గ్రహస్థితులు కూడా ముఖ్యంగా ఈ రోజునైతే మీకు గ్రహస్థితులు అనేవి కొన్ని అనుకూలంగా అయితే ఉన్నాయి. కానీ మీరు తొందరపాటి స్వభావాన్ని, సాహస గుణాన్ని ప్రమాదాల వైపు నెట్టే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మీ మంచి కోసమే ఆ పరమేశ్వరుడు మీ సాహస గుణాన్ని అదుపులో పెట్టుకొని ఈ రోజున ఖచ్చితంగా మీరు కొంచెం ఓపిక, సహనంతో అయితే ఉండాలి. ఇలా ఉండటం వల్ల మంచి ఫలితాలు అయితే మీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక మీరు జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు కొంచెం ఆవేశపరులు. మీకు అవమానం జరిగితే మీరు దాన్ని జీర్ణించుకోలేరు. మీ యొక్క ఆవేశం, కోపం పెరిగిపోతుంది. ఇక కాబట్టి మీ యొక్క ఆవేశానికి కొంచెం హద్దులు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మీ కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. మీ కోపం వస్తే మాత్రం అక్కడ ఎవరు చెప్పినా కూడా మీరు అస్సలు వినరు. కాబట్టి మీ కోపాన్ని, కొంచెం ఆవేశాన్ని అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. ఇక కుటుంబ సభ్యుల మీద, పిల్లల మీద, భార్య భర్తల మీద ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక దీంట్లో దీనివల్ల ఇంట్లో గొడవలు అయితే అవుతూ ఉంటాయి. మానసిక శాంతి పూర్తిగా అయితే దెబ్బతింటుంది. మనసు దెబ్బతినడం అనేది శారీరక ప్రమాదం కన్నా పెద్ద ప్రమాదం. అందుకే ఈ రాశివారు అయితే మీకు విలువ లేని చోటుకు, అవమానం జరిగే చోటకు పిలిచిన కూడా వెళ్ళవద్దు. వారిని మార్చడం మన చేతుల్లో అయితే లేదు. మనమే అలాంటి చెడ్డ మనుషుల దగ్గర దూరంగా ఉందాం. మీ మానసిక ప్రశాంతను మీరు కాపాడుకోండి. విలువలేని అన మా నగర ప్రదేశాలకు కూడా వెళ్ళకండి. చాలామంది కూడా విలువని ఇచ్చే దగ్గరికైతే వెళ్ళటానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక డిసెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే వీరికి శివుని యొక్క అనుగ్రహం వల్ల అయితే ఈ రాశి వారికి ఒక సర్ప్రైజ్ వార్త అనేది ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక సర్ప్రైజ్ వార్త ఎలా రాబోతుంది అంటే అది ఆర్థిక లావాదేవీల విషయంలో కావచ్చు, ఒకరి జీవితంలో మీ యొక్క పాత్ర విషయంలో కావచ్చు, ఎదుటి వారి సహాయం రీత్యా మీ యొక్క పని కావచ్చు, మంచికి పోతే చెడు కూడా కలగవచ్చు. నోటి మాట విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఈ రోజున అయితే ఉండాలి. ఇక ఫలితం గురించి ఆశించవద్దు. మీ యొక్క వార్త వంకిత ఆందోళన కలిగించిన నిదానంగా మీ గురించి అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజున చాలా ఓపికతో సహనంతో అయితే ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ రోజున ఉండాలి. లేదంటే కొన్ని లేనిపోని సమస్యలకైతే దారి తీసే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో వీరికి ఇలాంటి సర్ప్రైజ్ వార్త అనేది మీకు రాబోతుంది. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని అనేది తప్పకుండా చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మేష రాశి వారికి గ్రహస్థితుల కారణంగా అయితే ఈ రోజున అయితే ఈ విధంగా ఉంది. ఎందుకంటే గ్రహస్థితిలో మనకు అనుకూలంగా లేనప్పుడు మనం కొంచెం ఆవేశంలో ఉన్న ఒకరిని ఒక్క మాట అన్న అది పెద్దదిగా మారి కొన్ని ప్రమాదాలకు అయితే ఉంటుంది. కాబట్టి ఈ రోజున జాగ్రత్తగా.